Sir hi sir.
Hi.
Sir ఇప్పుడు చూసుకుంటే ఏపీలో ముప్పై రోజులు కంప్లీట్ చేసుకుంది కూటమి ప్రభుత్వం, ఎలా ఉన్నది అనుకోవచ్చు?
బాగానే ఉంది.
చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయి గతానికి ఇప్పటికి?
కనిపిస్తున్నాయిగా, అన్నిటి మీద బాగానే ఉంటుంది.
సార్, ల్యాండ్ టైటిలింగ్ రద్దు మీద మీ అభిప్రాయం ఏంటి?
ల్యాండ్ టైటింగ్ మీద అంటే అది వాస్తవంగా ఇప్పుడు ఎవరి ల్యాండ్ నేను కొన్నా అనుకో, నా పేరు మీద ఉంటేనే బాగుంటుంది కదా. అది పూర్వం నుంచి ఎప్పటి నుంచో ఉంది, దాన్ని కొత్తగా వేరే వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు మీద అంటే కుదరదు కదా.
ఓకే, అంటే ఇప్పుడు మన భూమి మీద ఒకసారి వేరే వాళ్ళు ఫోటో ఉన్న ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
అట్లయితేనే కరెక్ట్ కానే కాదు, మనది మన మీదనే ఉండాలి, అప్పుడే మనకు నమ్మకం ఉంటుంది.
ఓకే, ఇసుక కూడా ఫ్రీ అన్నారు కదా, ఎలా ఉంటుంది అనుకోవచ్చు ఈ ఐదు సంవత్సరాలు?
ఇసుక ఫ్రీ అనేది ఇవ్వాలి ప్రతి గ్రామంలో కానీ మండలాల్లో కానీ ఎక్కడైనా ఫ్రీగా ఇస్తేనే మొత్తం ఈ ఇది మనం కట్టుకోవడానికి కానీ చిన్న తరగతి చిన్న మధ్య తరగతి వాళ్ళకు కింది స్థాయి వాళ్ళకు అందరికీ అవైలబుల్గా ఉంటుంది.
ఓకే,
పూర్వం కూడా అట్లే ఉంది, గత గత ప్రభుత్వాలు కూడా అట్లే ఉంది, ఇప్పుడు కూడా అట్లే ఉంటే బాగుంటుంది.
ఓకే, గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ లేదంటే అందరూ నోరు మూసుకున్న పరిస్థితి, ఇప్పుడు కనిపించే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని నేను అనుకుంటున్నా, కావాలి అనుకుంటున్నా.
ఓకే, ఇప్పుడున్న చంద్రబాబు గారికి గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరిలో డిఫరెంట్ ఏంటంటే ఏమంటారు? తేడా.
మం అంటే ఆల్రెడీ తను ఎస్టాబ్లిష్ అంటే బెస్ట్ సీఎంగా ఒక ఫోర్టీన్ ఇయర్స్ చేశాడు కదా, ఆయన చేయగలుగుతాడు, బెస్ట్ సీఎంఏ.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటుంది ఆయన ఫ- ఈ ఫైవ్ ఇయర్స్లో ఆయన పరిపాలన?
బాగానే ఉంటుంది. ఆయన కూడా మంచి ఆనెస్ట్, చూస్తుంటే ఆనెస్ట్గా చేస్తాడు అని అనిపిస్తుంది.
ఓకే, ఆయన ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒకటి అయితే గెలిచారు, రానున్న ఎలక్షన్లో ఇంకా పెరిగే అవకాశం ఉందా?
ఉంటుంది, బాగా చేస్తే పర్ఫార్మెన్స్ బాగుంటుంది.
ఆయన సీఎం అయ్యే అవకాశం ఉందండి ఎన్నికల్లో ఫ్యూచర్లో?
ఫ్యూచర్ ఫ్యూచర్లు ఉంటాయి, ఎవరికైనా అవకాశాలు వస్తాయి కదా, చెప్పలేము.
ఓకే,
బాగా బాగా పర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళ శాఖల మీద వాళ్ళ పట్టు ఉంటే ఆటోమేటిక్ ఎవరైనా అవుతారు.
ఒక్క మాటలో ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి టీం దొరికింది అనుకోవచ్చా పొలిటికల్గా?
Hundred percent.
Thank you sir.